హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని శ్రీమన్నారాయణ కోరుకుంటున్నాను. ఈరోజు వరిపిండితో పిట్టు అండి. నూకతో కూడా చేస్తారు. నేనైతే పిండితో చేశానండి. పిండిని కొంచెం తడిగా కలుపుకోవాలి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ, పొడిగా కాదు తడిగా కాదనమాట అండి. కొంచెం జాలీలు ఉన్న దాంట్లో క్లాత్ వేసుకొని క్లాత్ మీద ఈ వరిపిండి వేసుకొని కొంచెం ఆవిరి ఉడకనివ్వాలండి. నాకైతే ఒక 25 నిమిషాల పాటే పట్టింది. 25 నిమిషాలు ఉడికిన తర్వాత దాన్ని తీసి ఒక బౌల్లో వేసుకోవాలండి ఆ పిట్ని. అందులో ఎండు కొబ్బరి, యాలకులు వేసి మిక్సీ పట్టానండి. పంచదార అయితే నేను వేసాను. బెల్లం అయితే నా దగ్గర నిండుకుందండి, అందుకోసం నేను పంచదార వాడాను. ఆ వేడి మీద ఇవన్నీ వేసి కొంచెం ఉంచాలండి. గోరువెచ్చగా ఉండేటప్పుడు కలుపుకోవాలి. అలా అయినా తినేయొచ్చండి. లేదన్నట్టయితే నెయ్యి అయితే నెయ్యి, నూనె అయితే నూనె. నాదైతే నువ్వుల నూనె వేసానండి నేను. చాలా చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా మంచిదండి. నెలలో ఒకసారి రెండుసార్లు పెడితే నడుము నొప్పి కానీ మెన్సెన్స్ అయ్యేటప్పుడు నొప్పులు వస్తాయి కదండి, చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే, ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా నాన్న.